Subhash Nagar division Louis Braille భవనం నందు వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫ్ డిజబుల్డ్ ఆధ్వర్యంలో నిర్వహించిన వాలంటీర్ హాయ్ జయంతి వేడుకలకు ఎమ్మెల్యే కెపి వివేకానంద ముఖ్య అతిథిగా హాజరై వాలంటీర్ హాయ్ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కెపి వివేకానంద మాట్లాడుతూ సమాజంలో అంధుల పట్ల జరుగుతున్న వివక్షతకు చలించి వారి కోసం 1784లో ప్రపంచంలోనే మొట్టమొదటి అంధ పాఠశాలను ఏర్పాటు చేసిన గొప్ప సంఘ సంస్కర్త వాలంటీర్ హాయ్ అని అన్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు నా దృష్టికి తీసుకొస్తూ సమస్య పరిష్కారానికి వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫ్ డిజబుల్డ్ సంఘ సభ్యులు చేస్తున్న కృషి అభినందనీయం. రానున్న రోజుల్లో కూడా వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫ్ డిజబుల్డ్ సంఘం సభ్యులకు నా మద్దతు ఎప్పుడు ఉంటుందన్నారు. అనంతరం పలువురు అంధులు, వికలాంగులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి, మేడ్చల్ జిల్లా ఫిషరీస్ కోఆపరేటివ్ చైర్మన్ మన్నే రాజు, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ అధ్యక్షులు దూదిమెట్ల సోమేష్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు పోలే శ్రీకాంత్, నాయకులు పెద్ద వెంకట స్వామి, గుబ్బల లక్ష్మీనారాయణ, ప్రభాకర్, ఇస్మాయిల్, జావిద్, మధు, వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫ్ డిజబుల్డ్ సంఘ అధ్యక్షులు అంజయ్య, ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు యాదయ్య, సభ్యులు దేవి, శేఖర్, ఆంజనేయులు, సత్యం వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.